ఫ్రెండ్స్, రిజ్వానా ఛానల్కి ఇప్పుడు నేను ఈ థమ్స్అప్ డబ్బాలతో, స్ప్రైట్ డబ్బాలతో నర్సరీ ట్రే ఎలా చేయాలో ఇంట్లోనే ఈజీగా చూపిస్తానండి. చూడండి. బయట అవైలబుల్గా లేకపోతే ఇదిగోండి ఇలా ఈజీగా కట్ చేసుకొని ఇలాంటి చిన్న బాటిల్స్ మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని ఇలా కట్ చేసుకొని ఇలా ఒకదానికి ఒకటి పెట్టుకొని ఇదిగోండి మొత్తం నేను కట్ చేసుకున్నానండి. వేస్ట్గా పారేయకుండా ఇట్లా కట్ చేసుకొని బాటిల్స్ ఇలా నేను ఎలా పెట్టాలో చూపిస్తానండి. బాటిల్కి హోల్ పెట్టి తీగతో సువ్వ ఉంటుంది కదండి, సన్నటి సువ్వ, అది రెండింటిని కలిపి ఇట్లా కలుపుకోవాలండి. జాయింట్ చేయాలి. ఇట్లా చేస్తే ఇంకా గట్టిగా కదలకుండా ఉంటుందండి. ఇంకో రెండు వైపులా, అటువైపు ఇటువైపు రెండింటికి హోల్స్ పెట్టాలండి. మళ్ళీ వేరే డబ్బాకి. ఇట్లా ఇంట్లోనే ఈజీగా బాగా చేసుకోవచ్చండి. మీ దగ్గర స్ప్రింగ్ ఉంటే స్ప్రింగు, సువ్వ, ఇప్పుడు థ్రెడ్తో ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. మీ దగ్గర సువ్వ లేకపోతే, సన్నటి సువ్వ లేకపోతే సూది దారం ఉంటే కూడా చాలండి. హోల్స్ సన్నటి హోల్స్ పెట్టి ఇట్లా కుట్టుకోవచ్చండి. ఎంత బాగా వచ్చిద్దో చూడండి మీరే. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి అండి. సీడ్లింగ్ పెట్టి కూడా చూపిస్తానండి మొక్కలు ఎంత బాగా వస్తున్నాయో. ఆల్రెడీ నేను అది తయారు చేశానండి అంతకుముందే. ఇప్పుడు మీకోసమని కొత్తది చేస్తున్నానండి. బాటిల్స్ వేస్ట్గా పారేయకుండా ఇట్లా చేసుకుంటే సింపుల్గా ఇంట్లోనే నర్సరీ ట్రే చేసుకోవచ్చండి. దారంతో ఇట్లా కుట్టుకొని అన్నీ ఇట్లానే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. నర్సరీ ట్రే అనేది కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. ఎంత బాగా వచ్చిందో చూడండి అండి. నేను థ్రెడ్స్తోనే పెట్టానండి అన్నీ హోల్స్ మొత్తం. నా దగ్గర సన్నటి తీగ లేదు, అందువల్ల మీకు చూపించడానికి తీగతో అయినా పెట్టుకోవచ్చు, ఇలా సూది దారంతో అయినా పెట్టుకోవచ్చు అండి. కింద హోల్స్ పెట్టుకోవాలండి. కోకో పీట్ వేస్తే వాటర్ డ్రై కావాలిగా అండి, అందుకని అన్నిటికీ హోల్స్ పెట్టుకోవాలండి, సన్నటి హోల్స్. నేను ఆల్రెడీ మొక్కలు పెట్టానండి, సీడ్స్ వేసాను, పచ్చిమిర్చి, టమోటా సీడ్స్ వేసానండి, వంకాయ సీడ్స్ నేను చూపిస్తానండి.
మీరు కూడా ఇలా ట్రై చేయండి అండి. సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. బయట మార్కెట్లో తెచ్చుకునే బదులు ఇంట్లో ప్లాస్టిక్ బాటిల్స్ ఎటు థమ్స్అప్ బాటిల్స్ అవి వేస్ట్గా ఉంటాయి కాండి, అవి ఇట్లా ఈజీగా చేసుకోవచ్చు. అన్నిటికీ హోల్స్ పెట్టానండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్